ఇప్పుడు పాస్టర్ గారిని బాలరాజు గారు పరిచయం చేసి.
దేవుని స్తోత్రం. ఇప్పటి వరకు చాలా చక్కగా భలే నడిపించారండి. సమయానికి ఎలా జరుగుతుందని గుండెల్లో కొంచెం భయం ఉంది, కానీ ప్రెసిడెంట్ గారు మరి దేవుని కృపలో చక్కగా సమయోచితముగా నడిపించారు. వారికి నా ప్రత్యేకమైన వందనాలు గ్రేట్ ప్రేయర్ హోమ్ ద్వారా, CALVARY JWALA ministry ద్వారా తెలియజేస్తున్నాను. మరి అన్న గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన పరిచర్య చేస్తూనే ఇంకా అంటే స్టడీస్ చేయాలని కాలేజీలో చదువుతూ వైజాగ్లో పరిచర్య చేసేవారు. ఆ కాలేజీలోనే నేను కూడా అంటే చదవడం, ఆ కాలేజీలో ఆయన పరిచయం అవడం, అలాగే ఇక్కడ ఉన్న ఎలిషారాజు గారు, అలాగే సుజాతమ్మ గారు, అలాగే డేవిడ్ గారు వాళ్ళ కుమారుడు, ఈ రీతిగా దేవుడి కుటుంబాన్ని అంటే 2000 సంవత్సరంలో నాకు పరిచయం చేశారు. అప్పటి నుండి మరి అన్నను నేను ఫాలో చేస్తున్నాను. వారు మాకు గైడెన్స్గా ఉన్నారు. అయితే స్టీవెన్ అన్న విషయంలో చెప్పవలసింది ఏంటంటే, హైదరాబాదులో మేము సువార్త పరిచర్య చేస్తున్నప్పుడు అక్కడ ఒక బైబిల్ మిషన్ కుటుంబం భయంకరంగా ఏమండి రాంగ్ డాక్టరీలో వెళ్ళిపోతున్న కుటుంబాన్ని ఉదయం 9 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు ధారాళంగా మాట్లాడాడు. నాకు ఆశ్చర్యం అయిపోయింది అనమాట. అలా ఒకరోజు కాదండోయ్, 2 రోజులు. నిజంగా ఎన్నో విషయాలు అంతగా ఎవరు మాట్లాడటం నేను చూడలేదు. అందుకే అన్న పట్ల నాకు చాలా అభిమానం, ప్రేమ ఎక్కువ. అలాగే కాదు, డేరింగ్, డాషింగ్, డైనమిక్ స్పీకర్ అన్నట్టుగా అంటే వేదాలన్నీ కూడా డాక్టర్ గుండాపత్తిని దేవదానం గారి దగ్గర శిష్యరికం చేసి అన్నీ ఆయన నేర్చుకున్నారు. అలాగే ముస్లిం ఖురాన్లో ఉన్న విషయాలన్నీ నేర్చుకొని హిందూస్కైనా ముస్లిమ్స్కైనా ఎలాంటి వారికైనా దేవుని గురించి చెప్పి యేసే నిజమైన దేవుడు అని ఒప్పించి బాప్తిసం ఇచ్చిన గొప్ప గనుడిగా దేవుడు వాడుకుంటున్నాడు. చప్పట్లు కూడా దేవుని మారుస్తాం. అటువంటి సేవకులు అంటే గుండాపత్తిన దేవదానం గారు ఓపెనింగ్ చేస్తే రీఓపెనింగ్ మరి ఏమంటే ఇద్దరు శిష్యులే, డేవిడ్ అన్న అలాగే జే స్టీవెన్ గారు ఇద్దరు ప్రియమైన శిష్యులే. వాళ్ళ చేత మళ్ళీ రీఓపెనింగ్ చేయించుకోవడానికి దేవుడు నాకు సహాయం చేశారు. అలాగే మందిరము ఉజ్జీవించబడడానికి ఎలిషారాజు గారు మరి ప్రార్థన చేశారు. వారికి ప్రత్యేకమైన వందనాలు చేస్తూ ఈ సమయాన్ని మరి దైవ సేవకులకు అప్పగిస్తున్నాను. దేవుడి చేత బలంగా వాడబడుతున్నారు. ఎంతో మంది పూజారులతో, పీఠాధిపతులతో వాదించి ఒప్పించిన అంటే దేవుడి చేత బలంగా వాడబడుతున్న సాధనం జే స్టీవెన్ అన్నకు ఈ సమయాన్ని అప్పగిస్తున్నాను. స్తోత్రం. ప్రార్థన చేయండి.